జయ శ్రీమన్నారాయణ నేను మీ ఐకోనాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ శుక్ర గ్రహం అంటే గ్రహాలు తొమ్మిది ఉంటాయి ఈ తొమ్మిది గ్రహాలు ఛాయాగ్రహాలు రెండు పదకొండు గ్రహాల్లో ఒకటి శుక్రగ్రహం ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం అన్నమాట అంటే ఏ దానికి ఆ దానికి అన్ని కూడా ముఖ్యమైన గ్రహాలు ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని కార్యక్రమాలకి కొన్ని కొన్ని పరిహారాలకి కొన్ని కొన్ని రకాలుగా ఆ శుభత శుభం చేసుకోడానికి కానీ వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ ఉపయోగించేటువంటిది శుభకార్యాలు ఎక్కువగా చేసేటువంటి గ్రహము కానివ్వండి మనకి మంచి చేయాలన్న కూడా గ్రహం ఏంటంటే శుక్రగ్రహం ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారిపోతుంది ఈ కుంభరాశిలోకి రావడం వలన మనకి ఎప్పుడో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూసేటువంటి ఈ మకర రాశిలో నుంచి ఈ కుంభరాశికి ఈ యొక్క శుక్ర గ్రహం రావడం అనేది ద్వాదశ రాశులు అన్నిటికి కూడా శుభం అశుభాలు రెండూ ఉంటాయి అందులోనూ మనకి ఏ రాశికి శుభం ఉంటుంది ఏ రాశికి అశుభం ఉంటుంది ఏ రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవచ్చు అసలు ముఖ్యంగా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్పదనమాట ఎందుకంటే మానవ జీవ ఆ మానవ జీవనాలికి శుక్రగ్రహం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నతమైనటువంటి పరిస్థితి ఉన్నతమైనటువంటి డిగ్రీస్లో గనక ఈ శుక్రగ్రహం ఉన్నట్లయితే వాళ్ళకి అందరికి కూడా అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంటుంది నైట్ నైటు లాటరీ టికెట్ తగిలినట్ట అంత విధిగా కూడా ఈ యొక్క శుక్రగ్రహం అనేది ఉంటుంది కావున ఈ శుక్రగ్రహ ఫలితాలు ప్రతిఫలితాలు ఎలా ఉంటాయి అనేది మరి ఇప్పుడు రాసులు వారిగా చూద్దాము ద్వాదశ రాసుల్లో గ్రహాలన్నీ కూడా మార్పులు చేర్పులు అనేది అవుతూ ఉంటాయి కామన్గా అయితే పెద్ద పెద్ద గ్రహాలన్నీ కూడా మనకి వచ్చేటువంటి సంవత్సరంలో మారుతున్నాయి అని చెప్పేసి మనందరికీ తెలుసు మార్చిలో శని భగవానుడు అలానే మనకి ఈ యొక్క రాహువు కేతువు గురువు కూడా మనకి మే నెలలో మారుతున్నారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అయితే మనకి ఇప్పుడు శుక్రుడు మారుతున్నాడు ఈ శుక్రు గురించి చెప్పుకోవాలంటే చాలా పెద్దగా ఉంటుంది కాకపోతే మనకు అంత టైం లేదు ముఖ్యమైన ముఖ్యమైన విషయాలు మాట్లాడుకునేదానికి ముందుగా ద్వాదశ రాశుల్లో ఒకటి కుంభరాశి ఈ కుంభరాశి వాళ్ళకి శుక్రు భగవానుడు కుంభరాశిలోకి రా వస్తున్నాడు అంటే కుంభరాశిలోకి శని భగవానుడు ఆల్రెడీ ఉన్నాడు ఆ శని భగవానుడితో జోడి కట్టడానికి శుక్రుడు వస్తున్నాడు ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుంటారో వీళ్ళందరూ కూడా కొంతమే రాగితే మంచిది ద్వాదశ రాసులు వాళ్ళందరూ కూడా సంబంధాలు కుదిరించుకోండి కానీ పెళ్ళిళ్ళు చేసుకునేదానికి అంత పెద్ద అనుకూలంగా ఉంటుంది ఎందుకంటే పెళ్ళిళ్ళు చేసుకున్న పిల్లలు పుట్టేదానికి కొంతమేర సమయం పడుతుంది అందులో ఒకటి కుంభరాశి ఈ కుంభరాశి వాళ్ళకి ప్రత్యేకించి చెప్పాల్సిన విషయం ఏంటంటే కుంభరాశి వాళ్ళ అమ్మాయినా అబ్బాయి అయినా ఎవరైనా ఉండి ఉంటే కనుక సొంత ఎప్పుడంటే కుంభరాశిలో శుక్రుడు ఉన్నప్పటికీ కుంభరాశిలో శని ఉన్నప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అనేది కుదిరిన అవ్వడానికి మాత్రం సమయం పడుతుంది అయితే ఈ మొండిగా మూర్ఖంగా గట్టిగా పెళ్లి చేసుకున్నామే అనుకోండి పెళ్లి చేసుకున్నా కూడా సంతానం లోపం అనేది ఉంటుంది సంతానం కూడా గట్టిగా ప్రయత్నించేస్తారనుకోండి బాలరక్ష రోగాలు అని ఉంటాయి అంటే ఇక్కడ మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటి కుంభరాశి వాళ్ళకి ఈ యొక్క మాసం పెళ్లి చేసుకోకుండా ఉన్నందువలన ఈ దోషాలన్నీ రావు శుక్రుడు మంచి చేస్తాడు ఎలాంటి మంచి చేస్తాడంటే మీకు అన్యోన్నతంగా జంట ఆల్రెడీ పెళ్ళైనటువంటి కుంభరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే గొడవలు అవుతూ ఉంటే మిమ్మల్ని కలుపుతాడు ఆ గొడవల నుంచి విడబాటు చేసి మిమ్మల్ని ఉమ్మడి కుటుంబంగా చేరుస్తాడు పేరెంట్స్తో మాట్లాడినటువంటి పిల్లలు కుంభరాశిలో ఉన్న అలానే పేరెంట్స్లు ఎవరైనా కుంభరాశిలో ఉండి పిల్లలు దూరంగా వెళ్ళినా వీళ్ళు కలిసేదానికి ఎక్కువ అదృష్టం ఉంటుంది ఇప్పుడు శని భగవానుడికి శుక్రుడు ఫ్రెండే కాదని కాదు కానీ శుక్రుడు కొంచెం బద్ధకం అలానే ఈ ఒక శని కూడా కొంచెం బద్ధకంగా ఉంటారు వీళ్ళందరూ మనకి చైతన్యాన్ని ఇస్తారు ఉండాలి కాకపోతే తొందరపడి నిర్ణయాలు తీసుకొని మొండిగా మూర్ఖంగా పెళ్లి చేసుకోవాలనే ఆలోచనని తగ్గించండి మరో మారి అంటే కొంతకాలం ఆగిన తర్వాత కుంభరాశి వాళ్ళు పెళ్లి చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది ఎందుకంటే శుక్ర భగవాన్ ఉన్నప్పటికీ మీకు సంబంధాలు వస్తే కుదిరించుకోండి కుంభరాశి వాళ్ళకి అబ్బాయిలకైతే తూర్పు నుంచి వచ్చేటువంటి సంబంధం కుదురుతుంది అమ్మాయిలైతే దక్షిణ వైపున వచ్చేటువంటి సంబంధం కుదురుతుంది కాబట్టి ఈ మేర కుంభరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ శుక్రు భగవాను యొక్క కృప కుంభరాశి వాళ్ళు ఉంటుంది కాబట్టి ఆర్థికంగా స్థితిగతులు ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా ఆర్థిక స్థితిగతులు అనేది మీకు తొలగిపోతాయి అలానే ఈ కుంభరాశి వాళ్ళు ఎవరైనా వ్యాపార నిమిత్తంగా ఎవరైనా లాస్ పోయి ఉంటే ఖచ్చితంగా ఆ పోయినటువంటి డబ్బులు వచ్చే ఆస్కారం ఉంటుంది కాబట్టి తత్మే మీరు అందరూ ప్రయత్నించండి ఎవరైనా అప్పులు ఇచ్చి ఉంటే అప్పులు మీరు కుంభరాశి వాళ్ళు ఎవరికైనా ఇచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా అవి వసూలు చేసుకునే దానికి ప్రయత్నం చేయండి ఈ మేర మీకు వసూలు అవుతాయి ఎందుకంటే శుక్ర భగవానుడు ఒక పెళ్ళిళ్ళే కాదు కలత్ర దోషాన్నే కాదు నాగదోషం కాలసర్ప దోషం అలాంటి దోషాన్నే కాదు మనకి పెళ్ళి కానిటువంటి స్త్రీ పురుషులకు కూడా పెళ్లి చేసేటువంటి అదృష్టాన్ని కూడా శుక్రు భగవాన్ ఇస్తాడు కాకపోతే మన అమ్మాయి మన అబ్బాయి అనిపించుకోండి కానీ పెళ్ళిళ్ళు మాత్రము ఈ యొక్క డిసెంబర్ మాసం జనవరి మాసం అయితే పనికి రాదు ఎవరికి కుంభరాశి వాళ్ళకి మాత్రమే వేరే రాశి వాళ్ళకి వాళ్ళ వాళ్ళకు ఉంటుంది అయితే ఈ కుంభరాశి వాళ్ళకి శుక్రు భగవానుడు వస్తున్నాడు కాబట్టి శని దగ్గరే శుక్రుడు ఉంటాడు కాబట్టి ఈ మాసం మొత్తం అట్లానే ఉంటుంది అయితే మనకి ఇంకో విషయం ఏంటంటే ఎవరైనా ఆల్రెడీ పెళ్ళయి ఉండి వాళ్ళు విడిపోయి ఉన్న వాళ్ళైతే వాళ్ళు కలుసుకునేందుకు ఆస్కారం ఎక్కువ ఉంది కాబట్టి ఆ మేర మీ మిస్సెస్ గారు దూరంగా ఉన్న మీ హస్బెండ్ గారు దూరంగా ఉన్నా మీరందరూ కూడా దానికి అదృష్టం కాబట్టి ఎవరో ఒకరు తగ్గి ఆ మేర మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మంచి కుటుంబం అయ్యేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది ఎప్పటి నుంచో మీరు లాస్ పోయి ఉండి రోడ్ కాంట్రాక్టులు కానీ మీరు ఏదైనా డబ్బులు పెట్టుబడి పెట్టేసి ఎక్కడైనా చిట్టిల్లో కానీ మోసపోయి ఉంటే కనుక ఆ మేర వసూలు అయ్యే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంది ఎవరైనా కోర్టు చుట్టూ ఫైనాన్షియల్ కోసం అంటే సివిల్ కేసెస్లో ఎవరైనా కోర్టు చుట్టూ తిరిగేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఆ మేర మీకు మంచి జరిగేదానికి ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి ఏదైతే ఉత్తరం వైపున ఉన్నటువంటి ప్లేస్ కానీ స్థలం కానీ ఇల్లు కానీ అలానే మీకు పొలం కానీ ఉంటే కూడా మీరు కొనేదానికి అదృష్టం ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆ మేర మీరు ప్రయత్నం చేయండి ఖచ్చితంగా కొనేదానికి మీకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది మీరు కొనకూడదు నా ఇక్కడ డబ్బులు లేవు అనుకుంటారేమో మీరు ప్రయత్నం చేయండి ఖచ్చితంగా డబ్బు అనేది మీకు అందుతుంది ఈ మీరు ఎందుకంటే చూడటానికి అట్రాక్టివ్గా ఎవరైనా మాటలతో టక్నాలజీ అంటే మాటలతోనే మీరు డబ్బుని లాగేయగలుగుతారు అంటే మోసం చేసి కాదు మంచిదనంతోనే మీకు ఎవరైనా డబ్బు ఇచ్చేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మీకు అదృష్టం వచ్చింది కాబట్టి కొనేందుకు అదృష్టం వచ్చింది కాబట్టి మొండిగా ముందు అడుగు వేయండి ఖచ్చితంగా మీరు కొనేదానికి అదృష్టం ఉంటుంది ఇంకా ఈ శుక్ర గ్రహానికి సంబంధించినటువంటి దోష విమోచనానికి అలానే ఈ యొక్క శుక్ర గ్రహం మన మీద ఇంకా శుభ దృష్టి ఉండేందుకు మనం చెప్పినట్టుగానే ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కూడా మీకు ఆ శుక్ర గ్రహానికి సంబంధించినటువంటి ఏవైతే తక్కువ దృష్టి అశుభ దృష్టి ఉందో అది శుభ దృష్టిగా మంచుకునేందుకు ఈ యొక్క పరిహారాలు కూడా చేసుకోండి ఈ యొక్క శుక్రు గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఈ శుక్రుడి గ్రహం వల్ల మూడు వందల అరవై డిగ్రీస్ ప్రతి గ్రహం మీద అంటే మూడు వందల అరవై డిగ్రీసు ప్రతి రాశి మీద ఉండదు కాబట్టి ప్రతి రాశి వాళ్ళకు కూడా ఒక్కొక్క పరిహారం ఉంటుంది కాబట్టి అలానే ఈ రాశి వాళ్ళకి అది మాత్రము ఖచ్చితంగా పరిహారం చేసుకోవడం వలన ఆ శుక్రుడి యొక్క ఆ గ్రహం ఏ ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ శుక్రుని యొక్క కృపా కటాక్షాలు ఈ గ్రహం మీద ఉండేదానికి మన రాశి మీద ఉండేదానికి కూడా ఇంకా మంచి శుభ ఫలితాలు పొందేందుకు మనకి ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే ఇంకా శుభ ఫలితాలు పొందేలాగా ఉంటుంది కాబట్టి ఆ పరిహారం నిమిత్తం ఏంటంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉన్నా అక్కడ మీరు అభిషేకం చేయించుకోవడం వలన అయితే మనకి గ్రహాలన్నింటిలో గృహ సుఖ గ్రహ శుక్రగ్రహం కాబట్టి ఆ శుక్రగ్రహం ఆ ఒక దృష్టి ఏదైతే శుభదృష్టి ఉండిద్దో ఆ శుభదృష్టి మన రాశి మీద మన మీద కూడా ఉండాలి కాబట్టి మనకి ఏదైతే ఫలితం ఉండాలనుకుంటామో ఆ శుక్రగ్రహం ఒక అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా శుభ దృష్టిగా మలుచుకోవచ్చు ఆ ఒక నిమిత్తంగా పరిహార నిమిత్తంగా ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మీరు కుదిరినప్పుడు ఎప్పుడైనా బుధవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే కనుక అక్కడ పంచామృత అభిషేకం అనేది చేసుకోవడం వలన కూడా మీకు శుక్ర దృష్టి ఏదైతే ఉందో కలత్ర దోషం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తొలగిపోయేందుకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది త్వరగా పెళ్లిళ్ళు అయ్యేదానికి కూడా ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి కలత్ర దోషం అంటారు ఇలాంటి దోషాలతో ఎవరైనా బాధపడుతున్నా ఇలాంటి దోషాలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కూడా వీళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషే చేసుకోవడం ద్వారా అలానే చలిపిడి ప్రసాదం పెట్టడం ద్వారా కూడా మీకు శుభదృష్టి అనేది శుభ ఫలితం అనేది కూడా మీకు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి అందరూ అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను అయితే ఈ ద్వాదశ రాసులు అన్నింటిలో కూడా శుక్రుడు గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఆ గ్రహానికి సంబంధించినటువంటి శుభ దృష్టి అనేది మన మీద కూడా ఉండేందుకు అలానే మనలో ఎవరికైనా పెళ్ళిళ్ళు కాకపోయినా గ్రహాలతో సంబంధం లేకుండా రాసులతో సంబంధం లేకుండా కూడా ఈ శుక్ర గ్రహం అనేది చాలా గొప్ప విషయం పెళ్లికి సంబంధించి పిల్లలకు సంబంధించి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క హారస్కోప్ మీద ప్రతి ఒక్క జాతకుడి మీద ఆ గ్రహానికి సంబంధించినటువంటి లోపాలు అలానే పాపాలు అలానే ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు కూడా విముక్త అయ్యేందుకు ఈ శుక్రగ్రహం మారుతుంది కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో గనక మనం డిసెంబర్ నుంచి జనవరి ఎండ్ వరకు కూడాను లేకపోతే ఇంకా ఎప్పుడైనా మీకు కుదిరినప్పుడైనా సరే ఈ శుక్రగ్రహానికి సంబంధించిన దోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లలు పుట్టలేనటువంటి వాళ్ళు కానీ పెళ్ళయి ఎన్నో సంవత్సరాలు అయ్యేసి పిల్లలు అయినటువంటి గ్రహాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నా ఎంతో ఏజ్ వచ్చేసి పెళ్ళిళ్ళు కాకపోయినా కూడా మీరందరూ కూడా ఆ శుక్రునికి సంబంధించినటువంటి జీడిపప్పు ఏదైతే మనకి కాజు అంటామో ఈ జీడిపప్పును గనక మనము దానం ఇచ్చినట్టయితే లేదా శుక్రగ్రహం మీద గనక నవగ్రహాల మండపంలో శుక్రగ్రహం అని ఉంటుంది ఆ శుక్రగ్రహం మీద ఒక కిలో పావు జీడిపప్పు తీసుకొని గనక మనం అక్కడ ఆ స్వామివారికి పోచినా కూడా ఆ గ్రహం మీద సమర్పించినా లేకపోతే నైవేద్యం పెట్టినా లేదా అక్కడ ఏదైనా పొంతులు గారు ఉంటే ఆ పంతులు గారికి దానం ఇచ్చిన కూడా మీకు మంచి జరిగే దానికి ఆస్కారం ఉంటుంది మీకు పిల్లలు పుట్టేదానికి కూడా పెళ్ళి పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ శుక్ర దోషంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ శుక్రగ్రహానికి దానం గనక ఏదైతే మనం జీడిపప్పు దానం చేస్తామో ఈ జీడిపప్పు కానీ జీడి గుళ్ళు కానీ అలానే ఈ జీడి గింజలు దానం అయినా మనం చేసుకోవచ్చు జీడి గింజలు అయితే మాత్రము ఇరవై ఒకటి మినిమం తీసుకొని దానం చేయాలి జీడి గింజల కన్నా కూడా జీడిపప్పు దానం చేయడం ద్వారా వాళ్ళు తినేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ ఫలితం మన మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ జీడిపప్పు ఒక కిలో తగ్గకుండా బ్రాహ్మణత్వం కానీ లేదా నవగ్రహాల్లో శుక్ర గ్రహానికి కానీ సమర్పించినట్టు మనలో ఉన్నటువంటి ఆ గ్రహానికి సంబంధించినటువంటి అశుభ దృష్టి కూడా శుభ దృష్టి కూడా మలుచుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మేర ఈ యొక్క దానం చేసుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను అయితే మనకిప్పుడు చూసినట్లయితే ఏదైతే మనకి శుక్రుడు సంబంధించినటువంటి లోపాలు ఉన్నాయో శుక్రుడు సంబంధించినటువంటి దోషాలు ఉన్నాయో వీళ్ళలో ఉన్నటువంటి రుమ్మతులు ఎలా ఉంటాయి అంటే కాలసర్ప దోషము అలానే నాగప దోషము అలానే పూర్వీకుల శాపము అలానే కనుక మనకి దోషము అలానే మనకి కలత్ర దోషం అంటారు అలా అంటే కలత్ర దోషం అంటే దోషం ఎలానో మనకి శుక్రుడు మారుతున్నాడు మకర రాశి నుంచి కుంభరాశికి శుక్రుడు మారుతున్నాడు కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో ఏదైతే మనకి రోజులు ఉన్నాయో ఈ రోజుల్లో కూడా మనకు మంచి జరిగేలాగా మన దగ్గర ఏంటంటే ఈ యొక్క నాగమణి అని ఉంటుందండి ఇది వచ్చేసి నాగమణి దీని పేరు నాగమణి అంటారండి ఇలా చూడండి ఎవరికైనా ఐడియా ఉండి ఉంటుంది ఇది నాగమణి ఈ యొక్క నాగమణి అనేది మనకి మీకు ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా అంటే కలత్ర దోషాలున్నా లేదా శుక్ర దోషాలున్నా లేకపోతే నాగదోషాలున్నా కూడా మీకు ఈ నాగమణి అనేది తీసుకొని కనుక ఇంటికి కట్టినా లేకపోతే మనకి మనకి దిష్టి తీసుకున్నా క్లాక్ వైజ్గా ఇలా పెట్టుకొని ఈ నాగమణిని ఇలా పెట్టుకొని ఇలా క్లాక్ వైజ్ అంటే ఇలా ఇలా గనక మనకి కాలు దగ్గర నుంచి వరకు కూడా ఇలా సెవెన్ టైమ్స్ తీసేసి ఎక్కడైనా దూరంగా ఉన్నటువంటి పొదల చెట్ల దగ్గర దీన్ని కాల్ చేస్తే గనక మనలో ఉన్నటువంటి దోషం ఏదైతే శుక్రు సంబంధించిన దోషం ఉందో ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నాగమణి అనేది మీకు దగ్గరలో ఉన్నటువంటి మనకు దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడంటే పూజా సామాగ్రి స్టోర్స్లో కానీ మీకు దొరుకుతాయండి ఎక్కడైనా మీరు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోవచ్చు ఈ నాగమణి ఒకటి ఉంటే మీకు ఎన్ని రకాల దోషాలున్నా కూడా అవి దాదాపుగా నైన్టీ పర్సెంట్ దోషం అనేది తొలగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది ఎన్నో లక్షల రూపాయలు పెట్టేసి మీరు హోమం చేయించినటువంటి ఏదైతే ప్రతిఫలం ఉంటుందనుకుని మీరు చేస్తారో అదే ప్రతిఫలము ఈ యొక్క నాగమణి ద్వారా కూడా తీసుకోవచ్చండి ఇది ఎవరికి వాళ్లే దిష్టి తీసుకోవచ్చండి ఇది మేమైతే కూడా మంత్రం ఇచ్చి పంపించేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ నాగమణి అనేది మాత్రము మీరు ఇంట్లో తీసుకున్నా కూడా ఇంటికి ఏమైనా నరదిష్టి ఉన్నా కూడా దక్షిణ వైపు బాగాన ఏదైనా వాస్తు ప్రకారంగా దోషం ఉన్నా కూడా ఈ నాగమణి అనేది గనక మనకి సింహద్వారాన్ని కట్టినట్టు అయితే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా దోషాలున్నా కూడా తొలగిపోయే ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి మీరు ఈ మేర ప్రయత్నం చేయండి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను